అందరికీ నమస్తే, నేను మీ journalist Prem. కరీంనగర్ honey trap సంబంధించి సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతుంది, తెగ ట్రోలింగ్ జరుగుతుంది. అసలు ఈ కరీంనగర్ హనీ ట్రాపా లేకపోతే కరీంనగర్ ఆగం ట్రాపా అంటే అది కరీంనగర్ ఆగం ట్రాపా అని చెప్పొచ్చు. ఎందుకంటే వాళ్ళు చేసిన పని చాలా దుర్మార్గమైన పని. ఎందుకంటే ముఖ్యంగా వాళ్ళు ఇంకోటి చెప్పాలంటే వాళ్ళు మా మంచిర్యాల జిల్లాకు సంబంధించిన భార్యాభర్తలు. ఏదో మంచి పేరు వచ్చినప్పుడే మా జిల్లా పేరు చెప్పడం కాదు, ఇలాంటప్పుడు కూడా మా జిల్లా పేరు చెప్పాలి కాబట్టి చెప్తున్నాం. వాళ్ళు మా మంచిర్యాల జిల్లాకు సంబంధించిన భార్యాభర్తలు బతుకుదెరువు కోసం కరీంనగర్కి రావడం జరిగింది. కరీంనగర్ ఆరేపల్లిలో నివాసం ఉంటున్నారు. ఆరేపల్లి అనే కాలనీ నివాసం ఉంటున్నారు. అతను మంచిగానే ఇంటీరియర్ బిజినెస్ బిజినెస్ స్టార్ట్ చేసిండు. మరి ఏమైందో ఏమో, ఎంత లాస్ వచ్చిందో, అసలు ఏం జరిగిందో, మొత్తానికి లాస్ వచ్చిన లాస్ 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 అయితే వచ్చింది. తర్వాత ఈమె ఈ మేడం ఏం చేసింది, ఇంటికాడ ఉండి మెల్లగా ఇన్స్టాగ్రామ్, ఆ తర్వాత యూట్యూబ్, ఫేస్బుక్ స్టార్ట్ చేసింది. ఇక ఫాలోవర్స్ కొంచెం అందంగా ఉంటుంది కాబట్టి ఫాలోవర్స్ పెరిగారు ఆటోమేటిక్గా. చాలా తెగ ఆమె కూడా సోషల్ మీడియాలో తెగ వైరల్ అయిపోయింది. మెల్లగా ఈ లాస్ వచ్చింది, చాలా కష్టాలలో ఇరుక్కున్నారు. ఇక ఏం చేయాలో తెలియదు వాళ్ళకు. ఇక వేరే సోర్స్ ఏం తోచలేదు నాకు తెలిసి. ఇదే ఇక ఓన్లీ ఇది వ్యభిచారం చేస్తేనే మనము ఈ కష్టాల నుండి బయటకు వెళ్దాం అనుకున్నారో మరి ఏమనుకున్నారో, ఇలాంటి ఐడియా ఆమెకి వచ్చిందని టాకు, ఆ మేడం గారికే వచ్చిందని టాకు. సో చాలామంది తమ్నెల్స్ వంద మందితో వ్యభిచారం చేసిన భార్య, వీడియో తీసిన భర్త, రకరకాల తమ్నెల్స్ పెట్టి వాళ్ళని తెగ ట్రోల్ చేస్తున్నారు. వాళ్ళకి ఇద్దరు పిల్లలు ఉన్నారు, ఒక్కొక్క బాబు ఒక పాప. వీడియో వైరల్ చేసేటప్పుడు, ట్రోల్ చేసేటప్పుడు జర ఆలోచించండి. ఎందుకంటే సరే వీళ్ళు చేసిన తప్పే, వీళ్ళు చేసిన తప్పే, అది హండ్రెడ్ పర్సెంట్. వాళ్ళని పోలీసులో ఎఫ్ఐఆర్ ఫైల్ చేశారు, ఆ తర్వాత కోర్టులో హాజరుపరిచారు, ఆ తర్వాత జైలుకి వెళ్తారు, అది రిమాండ్, ఎంక్వైరీ అన్నీ జరుగుతూనే ఉంటాయి, అది చట్టపరంగా నడుస్తూనే ఉంటాయి. కానీ మీరు ట్రోల్ చేసేటప్పుడు పిల్లల గురించి ఆలోచించండి ఫస్ట్. వాళ్ళకు ఇద్దరు పిల్లలు ఉన్నారు. రేపటి రోజు వాళ్ళు ఆడుకునే ప్లేస్లలో కానీ లేకపోతే స్కూళ్ళలో కానీ, ఇవాళ రేపు సోషల్ మీడియా వాడడం ఎవరు మీ మమ్మీ అలా అంట, మీ డాడీ ఇలా అంట అంటే వాళ్ళు చాలా ఇన్సల్ట్గా ఫీల్ అవుతారు, చాలా ఆవేదనకు గురవుతారు, చాలా మనోవేదనకు గురవుతారు. కాబట్టి వీళ్ళు మీరు ఇంతగా ట్రోల్ చేయడం కరెక్ట్ కాదు. వాళ్ళు చేసిన తప్పే, వాళ్ళు చేసిన తప్పే. దా సరే ఆమె చేసిన తప్పు అయితే ఆమె దగ్గరికి వెళ్ళిన వారు ఆమె దగ్గరికి వెళ్ళిన వారు అంకుల్స్ ఉన్నారు. వీళ్ళకి అంకుల్స్ భార్యలు లేరా? భార్యలు ఉండగా మీరు ఎందుకు వెళ్ళాలరా భయ్, నాకు అర్థం కాదు. ఆమె దగ్గరికి లే ఒక లేడీ మెసేజ్ చేయగానే ఇక వెలుడేనా? ఇక జర ఆలోచించాలి కదా నువ్వు కూడా. నీకు అంత ఆతృత ఎందుకు మరి, నీకు నాకు అర్థం కాదు. నువ్వు అందంగా ఉన్నావు, నువ్వు అట్లా ఉన్నావు అని మెసేజ్ చేయడం కాదు. సరే ఆమెకున్న అవసరాన్ని బట్టి, ఆమెకున్న డబ్బుల అవసరాన్ని బట్టి ఆమె రమ్మన్నది. నీకేంది, నీకేం అవసరం? నీకు పెళ్ళమున్నది కదా. నీకు పెళ్ళముండగా నువ్వు ఆమె దగ్గరికి ఎందుకు పోవాలి, నాకు అర్థం కాదు. మరి మీలంతా ఎవరైతే ఆమె దగ్గరికి పోయిరో, డబ్బులు పెట్టిరో వాళ్ళని కూడా అరెస్ట్ చేయాలి ఫస్ట్. ఓన్లీ లేడీస్నే కాదు. ఈడు వీటి తీసినోడు ఏందేం గుండె నాకు అర్థం కాదు. నీ గుండెకు మొక్కాలి నాయనా నువ్వు. నువ్వు భర్తవా లేకపోతే ఇంకా మరి బండ రాయవా? అట్ట ఎట్లా పెట్టి తీస్తావురా భయ్, నాకు అర్థం కాదు నువ్వు అసలు. దండంరా నాయనా మీకు. మా మంచిర్యాల జిల్లా పరువు తీసిర్రు మొత్తానికి. మీది ఏ జిల్లా రా భయ్ అంటే మంచిర్యాల జిల్లా అంటే మొన్న జరిగింది మీ జిల్లా మీ జిల్లాలేనా? మొన్న ఒక స్టోరీ జరిగింది కదా భార్య భర్తలది, మీ జిల్లా వాళ్ళేటగా అంటారు. ఇలాంటివి కాకుండా సరే మీకున్న సిచ్యువేషన్స్ మీ మిమ్మల్ని ఆ వైపు నెట్టచ్చు, కానీ పిల్లల గురించి కూడా ఆలోచించాలి. అదేమంటారు, పాలు తాగే పిల్లి ఏదో ఒక రోజు దొక్కుతని అంటారు కదా, అలాంటి సిచ్యువేషన్ క్రియేట్ అయింది. అందుకోసమే సోషల్ మీడియాలో ఈ అమ్మాయిలకు ఎవరికి పడితే వాళ్ళకి మెసేజ్లు చేయడం ఇలాంటి వాళ్ళు ఉంటారు చాలామంది. ఇలాంటి వాళ్ళు జాగ్రత్త ఉండాలి ఫస్ట్. ఇది చూసిన తర్వాత ఎవరికి పడితే వాళ్ళకి మెసేజ్లు చేయడం, ఎవరికి పడితే వాళ్ళతో చాటింగ్ చేయడం, లైక్లు కొట్టడం, షేర్లు చేయడం, స్టేటస్లు పెట్టుకోవడం, ఇది బంద్ చేయాలి ఫస్ట్. ఇప్పుడు ఇది చూసిన తర్వాత రమ్మన్నా కానీ నువ్వు ఎట్లా పోతావురా భయ్, నాకు అర్థం కాదు. ఆమె రమ్మని పిలవడం ఎంత తప్పో పోవడం కూడా నీది అంతే తప్పు. అందుకోసమే ముఖ్యంగా యువకులు యువకులు కూడా జాగ్రత్త ఉండాల్సిన అవసరం ఉన్నది. ఈ విషయాన్ని ఇంతటితో ఆపేయండి, ఇక ట్రోలింగ్ ఆపేయండి, వైరల్ చేయడం ఆపేయండి. ఎందుకంటే వాళ్ళకు ఇద్దరు పిల్లలు ఉన్నారు. అమ్మ నాన్న చేసిన తప్పే అయినా, వాళ్ళ అమ్మ నాన్న చేసిన తప్పే అయినా దానికి వాళ్ళ పిల్లలు అనుభవించకూడదు. నింద అనేది వాళ్ళ పిల్లల మీదకి రాకూడదు. ఇది వాళ్ళతోనే అయిపోవాలి, వాళ్ళ అమ్మ నాన్నతోనే అంతమైపోవాలి. కాబట్టి ఇంతటితోనే ఈ ట్రోలింగ్, ఈ వైరల్ చేయడం ఆపేయండి.